హలో, హాయ్, నమస్తే. తెలంగాణ మరియు AP DSC school assistant bioscience prepare అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా మనము TELUGU MEDIUM బ్యాచ్ సపరేట్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ క్లాసెస్ అన్నింటినీ కూడా ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ ద్వారా మనము ఈ క్లాసెస్ని అందిస్తూ ఉన్నాము. ఈ క్లాసెస్ని మన యాదాద్రి స్టడీ సర్కిల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని మీరు యాప్లో స్టోర్లో ఉన్నటువంటి ఈ క్లాసెస్ని పర్చేజ్ చేసుకొని వినవలసిందిగా కోరుతున్నాను. ఈ క్లాసెస్ అన్నింటిని కూడా సీనియర్ ఫ్యాకల్టీ అయిన రామయ్య సార్తో ఈ క్లాసెస్ని మనము చెప్పించడం జరుగుతూ ఉంటుంది. సో మీకు ప్రతి చాప్టర్ వైజ్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ క్లాసెస్ అనేటటువంటివి కూడా ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ ద్వారా మీకు క్లాసెస్ అనేది అందించడం జరుగుతూ ఉంది. సో మీరు ఈ క్లాసెస్ అన్నింటిని కూడా 1 ఇయర్ వరకు అప్ టు ఎగ్జామ్ వరకు మీరు ఈ క్లాసెస్ అన్నిటి కూడా వినే అవకాశం అనేటటువంటిది ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసెస్ని పర్చేజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. షేర్ చేసి ఈ యొక్క క్లాసెస్ని కూడా పర్చేజ్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఈ క్లాసెస్ అన్నీ కూడా మనకు ఎక్సలెంట్గా ఉంటాయి. సో మీకు రెగ్యులర్గా క్లాస్ అనేటువంటి జరుగుతూ ఉంటాయి, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము, అట్లాగే గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాము. అట్లాగే మీకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అండ్ మీకు కరెంట్ అఫైర్స్ అండ్ మెథడ్స్ కూడా క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయబోతా ఉన్నాం. సో కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా 9985701432, అట్లాగే 6303626809 ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అన్నింటినీ కూడా మీరు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే, రైట్ అండి, thank you.